Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు. అతను బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగి. 10 మందికి మంచి చెడు చెప్పవలసిన బాధ్యత తనపై ఉంటూ యువతను సన్మార్గంలో నడిపిస్తూ వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాల పట్ల అవగాహన కల్పించాల్సిన బాధ్యత గల పౌరుడు. అతనేం హౌసింగ్ బోర్డు సచివాలయం 3 నందు లైన్మెన్గా ప్రభుత్వ ఉద్యోగం వెలగబెడుతున్న సరితాల పెద్దబాబుకు వేంపల్లె మండలం వెల్లంపల్లి గ్రామానికి చెందిన అతనితో లాక్డౌన్లో సమయంలో వివాహం జరిగింది. వీరికి ఒక కుమారుడు జన్మించారు. అత్తామామలకు తన తల్లిదండ్రుల గురించి అబద్ధాలు చెప్పి లాక్డౌన్ సమయంలో నిర్ణీత గడువులోగా హడావుడిగా వారంలోపే పెళ్లి చేసుకున్న బాబుకు భార్యపై పెద్ద మనసు లేకుండా పోయింది. అప్పటికే హౌసింగ్ బోర్డులోని ఒక మహిళతో, జమ్మలమడుగులోని మరొక మహిళతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్న పెద్దబాబు అనితను పెళ్లి చేసుకున్న 5 నెలల నుండి వేధింపులకు గురి చేయటం ప్రారంభించాడు. ఒకానొక సందర్భంలో హత్యాయత్నం కూడా చేసినట్లు అనిత వాపోతుంది. అత్తామామల ఆడబిడ్డ తనను చిత్రహింసలకు గురి చేసి చంపే ప్రయత్నం చేశారని ఆరోపిస్తూ ప్రతిరోజు మద్యం సేవించి తనపై మానసిక వేదనకు గురి చేయడమే కాకుండా చిత్రహింసలకు గురి చేశాడని తనకు తగిలిన రక్త గాయాలను పాత్రికేయులకు చూపిస్తూ కన్నీరు మున్నీరుగా విలిపిస్తూ తనను తన ఆడబిడ్డను చంపేస్తానంటూ బెదిరిస్తూ వీడియో కాల్ చేసి అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళకు చూపించేవాడని, ఈ విషయమై పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పోలీసులకు ఫిర్యాదు చేసినా తగు న్యాయం చేయలేదని అనిత అంటుంది. తనను చంపి తన బిడ్డలను తన అక్కకు అప్పగిస్తానంటూ పెద్దబాబు బెదిరించేవాడని, సంసారం సజావుగా సాగించాలని హితవు పలికిన తన తండ్రిపై కక్ష కట్టి 7 మంది వ్యక్తులతో పెద్దబాబు దాడి చేయించారని, తనను తన తండ్రిని, తల్లిని, తమ్ముణ్ణి చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడని అనిత వాపోతుంది. తాజాగా తనపై మరోమారు తన భర్త దాడి చేసిన నేపథ్యంలో 5 నెలల గర్భముతో ఉన్న తనకు కడుపులో బిడ్డను చనిపోవడం వలన నేడు డిఎన్సి అబార్షన్ చేయించవలసి వస్తుందని అనిత కన్నీటి పర్యంతమైంది. తన చంటి బిడ్డ తల్లిదండ్రులతో ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుంది. ఇప్పటికైనా మహిళా సంఘాలు తనకు తగిన న్యాయం చేయాలని దీనంగా వేడుకుంటున్న అనిత ఇప్పటికైనా ఈ ప్రభుత్వ ఉద్యోగి లైన్మెన్పై police అధికారులు చర్యలు తీసుకోవాలని Anitha కోరడం జరిగినది.
Line man junior assistant sir, JLM housing board sir, housing board sir. మా అత్త పేరు బాజుర్బి సార్, మా మామ పేరు బాబయ్య సార్. రోజు హీటర్ పెట్టి నన్ను చంపడానికి ప్రయత్నించినాడు సార్. నా బిడ్డను కూడా అసలు చూసుకోలేదు సార్ సరిగ్గా. నా కొడుకుని కూడా బాబు పుట్టినప్పటి నుంచి 2.5 సంవత్సరము సచ్చినారా బతికినారా అని అసలు పట్టించుకోలే, ఫోన్ కూడా చేయలేదు సార్. నేను ఎన్నోసార్లు ఫోన్ చేయలే, ఫోన్ కూడా ఎత్తలేదు సార్. పెద్ద మనుషులు పంచాయతీ చేసి తెచ్చుకొని నన్ను పిలిపించుకొని పంచాయతీ చేసి నన్ను మళ్ళీ వచ్చిన ఉంచి రోజు తాగొచ్చి మధ్యాహ్నం రాత్రి తాగేసి వచ్చి నైట్ రోజు కొడతారు సార్. ప్రతిరోజు ఇద్దరు అమ్మాయిల్ని కీపర్లు పెట్టుకున్నారు సార్. వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, వాళ్ళ ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి సార్. నన్ను కొట్టిన నా బంగారం అంతా తీసుకొని వెళ్ళిపోయినారు సార్. నన్ను కొట్టిన దెబ్బలు కూడా ఉన్నాయి సార్. అమ్మాయికి సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి సార్. అమ్మాయికి సాటి మహిళలకు సమాజంలో న్యాయం జరిగేటట్టు చూడండి సార్. నాకు సహాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్. నన్ను ఈ విధంగా కొట్టి హరాస్మెంట్ చేసినారు సార్. ఇంతకు ముందు కూడా పోలీస్ స్టేషన్ లో కేసు అయ్యింది సార్. గొడవ పడ్డాము. పెద్ద మనుషులు సర్ది చెప్పి నన్ను ఇంటికి పిలుచుకొని పోయినారు సార్. ఇంటికి పిలుచుకుపోయిన ప్రతిరోజు హరాస్మెంట్ సార్, కొట్టడం, నైట్ తాగొచ్చి సెక్స్ పరంగా హరాస్మెంట్ చేస్తారు సార్. న్యాయం జరిగేటట్టు చేయండి సార్. నన్ను మర్డర్ టైం కూడా చేశారు సార్.
పోలీసులను ఆశ్రయించినారు?
పోయినాను సార్.
ఏమని చెప్పారు?
వాళ్ళు వచ్చేసి మధ్యస్థం చేసి పంపించినారు సార్.
ఇప్పుడు మీరు హాస్పిటల్లో ఎందుకున్నారు?
నాకు ఆయన కొట్టడం వల్ల ప్రెగ్నెన్సీ పోయింది సార్. అది మేడం వచ్చేసి చెకప్ చేసి ఇప్పుడు హార్ట్ బీట్ లేదు, కదలికలు లేవు, 10 డేస్ హాస్పిటల్లో ఉండాలా, అబ్జర్వేషన్ లో ఉండాలా, తర్వాత డిఎన్సి చేసేది లేని రిపోర్ట్లు బట్టి చెప్తానని చెప్పింది సార్ మేడం.
అతని పేరు ఏ పేరు?
సరితాల పెద్దబాబు సార్.
అతను ఎక్కడ వర్క్ చేస్తాడమ్మా?
హౌసింగ్ బోర్డులో సార్.
ఇందులో ఏం పని చేస్తారు?
గ్రామ సచివాలయం సార్, నార్త్ సార్.
గ్రామ సచివాలయం 4లో పనిచేస్తారు. ఏం పని చేస్తారమ్మా?
Line man sir.
ఇంతకు ముందు మీ పెద్దలకు కానీ పోలీసు వాళ్ళకి కానీ చెప్పినప్పుడు అతను అప్పటి నుంచి అతను మారలేదా?
మారలే సార్. ఇంటి దగ్గర ఉండే ఆయన, వాళ్ళ ఇంటి పైన ఉండే ఆయన పెద్ద మనిషికి చెప్పి చూసిన సార్. వాళ్ళ సారు కూడా, ఏడి సార్ కూడా చెప్పేసిన సార్. వాళ్ళ మేడం కూడా చెప్పిన సార్. చెప్పి కూడా వాళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోలేదు సార్. ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు సార్.
కేసు అలా ఏమన్నా పెట్టినారా స్టేషన్లో?
వాళ్ళ పెట్టినాను సార్. వాళ్ళ డిఈ సార్ కూడా చెప్పినాను సార్ నేను. అయినా కూడా యాక్షన్ తీసుకోలేదు సార్. చేసి న్యాయం చేయండి. సమాజంలో నాకు అన్యాయమే జరుగుతుంది. నా భర్త మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు నన్ను. అమ్మ సొంతం కాదు, ఆడబిడ్డలు సొంతం కాదు, అందరూ మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. అమ్మ వచ్చేసి పెద్దమ్మ, సొంతం అమ్మ నాన్న వచ్చేసి పులివెందుల్లో ఉన్నారు. 10th class certificate కూడా పులివెందుల్లోనే ఉంది. మాకు ఏమి నిజాలు చెప్పుకోకుండా పెళ్లి వారంలో పెట్టుకొని మోసం చేసి లాక్డౌన్లో పెళ్లి చేసుకున్నారు. వచ్చిన తర్వాత నన్ను బాగా చూసుకోకుండా 2 నెలలు మాత్రమే బాగా చూసుకున్నాడు. రోజు తాగి రావడం, కొట్టడం, హరాస్మెంట్ చేయడం ఇట్లా చేస్తున్నాడు. ఇద్దరిని కీపర్ని పెట్టుకున్నాడు. ఒక ఆమె బౌసింగ్ కాలనీలో ఉంది, అంగన్వాడీ స్కూల్ పక్కనే. ఇంకొక ఆమె జమ్మల మడుగులో ఉంది, బుజ్జమ్మ అని. వీళ్ళిద్దరికి డబ్బులు ఇవ్వడము, నాకు ఇంటికి ఏమి ఇయ్యకోకుండా, బాబుకి ఏమి ఇయ్యకోకుండా రోజు తాగి వచ్చి కొట్టడము, నన్ను తిట్టడము ఇట్లా చేస్తున్నాడు. అత్త మామలకు చెప్తే వాళ్ళ సపోర్ట్ లేదు. వాళ్ళు అసలు మా కొడుకు ఏం తప్పు చేయలేదని మాట్లాడుతున్నారు. నాకు సమాజంలో న్యాయం జరిగేటట్టు చేయండి. ఒక ఆడపిల్లకి ఇట్లా జరగకూడదు. వాళ్ళు ముగ్గురు నా పైన హత్య ప్రయత్నం చేసినారు. వాళ్ళు ముగ్గురు నా పైన హత్య ప్రయత్నం చేసినారు. మా ఆడబిడ్డ, మా అత్త, మా భర్త. పేరు నూర్జా, బాజుర్బి, బాబు. పరంగా నాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్. ఎన్నోసార్లు నా బిడ్డ కోసము నా సంసారం పోతాదని నా బిడ్డ కోసము సర్దుకొని సర్దుకొని చేసుకుంటానే వస్తున్నారు సార్. నన్ను చంపేసి నా బిడ్డను తీసుకోవాలని ఉన్నారు సార్. మా అక్కకి ఇస్తాను నీ బిడ్డను, నిన్ను చంపేసి అసలు నిన్ను బతకనీయను, ప్రతిరోజు నిన్ను బతకనీయను అని తలకేసి గొడ్డును బాదినట్టు బాదుతారు సార్. చేతులకు ఒళ్ళులకు మొత్తం ఒళ్ళంతా గాయాలు ఉన్నాయి సార్. మా నాన్నను నన్ను వదిలిపెట్టడానికి వచ్చింటే 7 మందిని పిలుచుకొని వచ్చి మా నాన్నను కొట్టించినారు సార్. నన్ను కూడా భయంకరంగా కొట్టినారు సార్. నేను ఎన్నోసార్లు సర్దుకొని సర్దుకొని చేసుకున్నాం సంసారము. పోలీస్ స్టేషన్లో కూడా నేను గాయాలు చూపించినాను సార్ కొట్టినేటి, మా నాన్నవి నావి. అయినా నాకు ఎక్కడా న్యాయం జరగలేదు సార్. నాకు న్యాయం జరిగేటట్టు, సాటి ఆడపిల్లకి ఇట్లా జరగకోకుండా న్యాయం జరిగేటట్టు చూడండి సార్.
మా అమ్మను, మా తమ్ముని, నన్ను సంపుతా సంపుతా అని రోజు తాగి మాట్లాడతా చెప్తున్నారు సార్. సంపేచా సంపేచా, నేను ఎట్లా తిరిగి సంపేచా, సంపించుకోవడానికే సార్ నేను పెళ్లి చేసుకునింది, సంపించుకోవడానికే సార్ మా తమ్ముని మా నాన్నని ఇవన్నీ మ్యారేజ్ చేసుకుంది. నాకు ఎట్లా న్యాయం చేయండి సార్ మీరే. తను నన్ను రోజు కొట్టి తను పెట్టుకున్న అమ్మాయితో వీడియో కాల్ చేసి వీడియో కాల్ చూపించి నన్ను కొట్టేది చూపించి తను ఆ అమ్మాయి ఆనందపడుతున్నారు సార్. ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది సార్. రోజు నైట్ 8 గంటలకు, ప్రతిరోజు ఉదయం 8 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు సెల్లు బిజీ పెట్టుకుంటాడు. ఆ అమ్మాయితోనే మాట్లాడుతుంటాడు, ఆ అమ్మాయితోనే అన్ని షేర్ చేసుకుంటాడు. 12కు వచ్చాడు, నైట్ 12 గంటలకు వస్తాడు సార్ తాగి. రోజు ప్రతిరోజు నైట్ 12కి వస్తాడు సార్. నేనేం అడిగితే ఏమి ఇంత లేటుగా వచ్చినావంటే కొడతారు సార్, గొడ్డుని బాధనట్టు బాదుతారు సార్. ఇదేనా సార్ సాటి సమాజంలో అమ్మాయికి జరిగే అన్యాయము? ఇది తప్ప సార్? నేను అడగడము ఒక భార్యగా నాకు హక్కు లేదా సార్? నాకు అడిగే హక్కు లేదా? నేను అడిగితే నీకేం అవసరం, నోరు మూసుకొని పండుకో అని మా అత్త చెప్తుంది. మా హస్బెండ్ ఇంటికి వచ్చినా ఉంచి వదులుతావు నన్ను అంటారు సార్. నాకు ఏం హక్కు లేదా అసలు? నాకు ఇంట్లో అన్నం తినడానికి కూడా హక్కు లేదు సార్. స్వతంత్రంగా నేను చేసుకొని తినడానికి కూడా నాకు అంత ఆడబిడ్డల పెత్తనము, మా అత్త పెత్తనము, వాళ్ళ పెత్తనమే సార్. 2.5 సంవత్సరం నుంచి నన్ను దూరం పెట్టినారు సార్. పిలిచకచ్చుకున్న తర్వాత కూడా నన్ను ఒక్కరోజు కూడా సంతోషంగా ఉండనీయలే సార్. చాలా హరాస్మెంట్ చేసినారు సార్ వాళ్ళు. వల్ల వాళ్ళు మాత్రమే ఉండాల, మీ వాళ్ళు ఎవరు రావద్దంటే మా వాళ్ళు అసలు రాను కూడా రాలే సార్. నా బిడ్డ ఆకలి, నా బిడ్డ డబ్బులు లేక ఆకలి ఆకలి అని నా పాలు ఇచ్చి నేను నీళ్లు తాగి వానికి బతికించుకునే సార్ వాని. నేను నాకు అసలు కనీసం డబ్బులు కూడా ఇయ్యడు, ఏమి ఇయ్యడు సార్. అంతా వాళ్ళమ్మకే ఇచ్చాడు. వాళ్ళమ్మని అడిగి ఇప్పించుకో అంటాడు, వాళ్ళమ్మ ఇయ్యదు, ఏం చెయ్యదు సార్. ఇంత అన్యాయం సమాజంలో ఏ ఆడపిల్లకన్నా జరుగుతుందో సార్? జరగలే. అందరి కన్న కొడుకును కూడా చెప్పుతో కొట్టినారు సార్ నిన్న. కన్న కొడుకును కూడా నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నన్ను ఏం చేసుకోలేవు, నా ఆతులు కూడా వీక్కోలేవు, నువ్వు అసలు ఏం చేయలేవు, నువ్వు ఆడదానివి, నువ్వేం చేసుకుంటావు అంటున్నారు సార్ నన్ను. సమాజంలో ఆడపిల్ల.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.